ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. sriramyam ప్రేక్షకులందరికీ శుభాశిష్యులు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క ప్రపంచంలో మనం రోజూ గమనిస్తూనే ఉన్నాం, చాలామందికి వివాహము ఆలస్యమవుతూ ఉంది. వివాహము జరిగినప్పటికీ సంతాన యోగం చాలామందికి కలుగటలేదు. వారు వారు కొంతమంది సిద్ధాంతులను ఆశ్రయించినప్పుడు వారికి కుజదోషం ఉన్నట్లుగా తెలియజేస్తున్నారు. అయితే కుజదోషం అనేది చాలా రకాలుగా ఉంటాయి. వారి యొక్క జాతకంలో ఉన్నటువంటి లగ్నము నుండి అష్టమములోనో ద్వితీయములోనో పంచమములోనో కుజగ్రహం ఉన్నట్లయితే కుజదోషముగా పరిగణిస్తారు. దీనికి చాలా మార్గాలు ఉన్నాయి. మన జాతక భాగములో ఉన్నవారికి ఆ వివరణ తెలుస్తుంది. కానీ ఎవరికైనా సరే కుజదోషం ఉన్నట్లుగా నిరూపణ జరిగినట్లయితే కుజదోష నివారణకు మనకు చెప్పుకున్నటువంటి ఒక గొప్ప పరిష్కార మార్గం ఈ సుబ్రహ్మణ్య పాశుపతం. సుబ్రహ్మణ్య పాశుపతం అనగా సుబ్రహ్మణ్య మంత్రాన్ని రుద్ర నమక చమకములలోని మంత్రములకు సంపుటీకరణము చేస్తూ ప్రయోగించేటువంటి ఒక ఆగమ విధానం. సుబ్రహ్మణ్య పాశుపతం అంటే ఏమిటి? ఓం శ్రీం హ్రీం క్లీం సౌః శరవణభవ వభణవరష సౌః క్లీం హ్రీం శ్రీం ఓం. ఇప్పుడు చెప్పినటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్య పాశుపత మంత్రమును ఎవరైతే శ్రద్ధాభక్తులతోటి ప్రతి మంగళవారం వీలైతే సాయం సంధ్యా వేళల్లో పరమశివుడికి పొడి విభూతి మరియు అష్ట గంధముతోటి అభిషేకం చేసి తరువాత సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శతనామములతోటి పూజ, అలాగే 21 దీపములతోటి దీపారాధన కార్యక్రమం, అలాగే జాజికాయ, జాపత్రి, జీడిపప్పు, కిస్మిస్, ఎండు ద్రాక్ష ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ తోటి చేసినటువంటి ప్రసాదమును ఎవరైతే నివేదనగా చేస్తారో వారి వారికి వారి వారికి జాతకములో ఉన్నటువంటి కుజదోష నివారణ తప్పక జరుగుతుంది.
కాబట్టి మీ అందరూ కూడా శ్రద్ధాభక్తులతోటి ప్రతి మంగళవారం సాయంత్రం సంధ్యా సమయములో పరమశివుడికి పైన చెప్పిన విధంగా సుబ్రహ్మణ్య పాశుపతం 21 మంగళవారాలు శ్రద్ధాభక్తులతో చేసినట్లయితే తప్పక మీ యొక్క కుజదోష నివారణ జరిగి వివాహంలో ఆలస్యం అవుతున్నట్లయితే ఆ యొక్క ప్రతిబంధకాలన్నీ తొలగిపోతాయి. అలాగే సంతానము ఆలస్యము కలుగుతున్నట్లయితే ఆ యొక్క దోషములు కూడా నివారణ జరిగి సంతానము కూడా కలుగుతుంది. కావున మీ అందరూ కూడా ఈ యొక్క సుబ్రహ్మణ్య పాశుపతాన్ని శ్రద్ధాభక్తులతో ఆచరించి తద్వారా మంచి ఫలితములను పొందుతారని ఆశిస్తూ జై శ్రీరామ్.